తన దగ్గర చదువుకున్న వాళ్ళు ఎదిగితే ఆ గురువుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. అలా ఓ కానిస్టేబుల్ దగ్గర చదువుకున్న అమ్మాయి ఎస్సై హోదాలో ఆయన పనిచేసే పోలీస్ స్టేషన్కే వస్తే అలాంటి ఘటనే ఒకటి వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. జబీనా బేగం అనే యువతికి పాఠాలు చెప్పారు లాలియా నాయక్. జబీనా బేగం ఇప్పుడు ఎస్ఐగా ఆయన పనిచేసే స్టేషన్కే వచ్చారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన ప్రభావత్ లాలియా నాయక్ నిరుపేద కుటుంబానికి చెందినవారు. ప్రభుత్వ వసతి గృహాల్లో ఉంటూ ఇంటర్ పూర్తి చేశారు. డిగ్రీ పూర్తి చేశాక ఎంఏ, బీఎడ్ పూర్తి చేసి పరిగిలోని ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో లెక్చరర్గా చేరారు. కోవిడ్ సమయంలో కళాశాల మూతపడ్డంతో ఉపాధి కోల్పోయారు. ఆ తర్వాత 2020లో కానిస్టేబుల్గా ఎంపికయ్యారు. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. లాల్యా నాయక్ లెక్చరర్గా పనిచేస్తున్న సమయంలో నిరుపేద కుటుంబానికి చెందిన జబీనా బేగం ఇంటర్లో చేరింది. లాల్యా నాయక్ ఆమెను చదువుల్లో ప్రోత్సహించారు. ద్వితీయ సంవత్సరంలో ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఆమెకు వివాహం జరిపించేందుకు ప్రయత్నించగా లాల్యా నాయక్ అడ్డుకున్నారు. ఇంటర్తో పాటు డిగ్రీ చదివే వరకు అండగా నిలిచారు. పోటీ పరీక్షల్లో జబీనాకు తన వంతు సాయము అందించారు. కష్టపడి చదివిన జబీనా బేగం 2024లో ఎస్సై పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారు. శిక్షణ పూర్తి చేసుకుని ఎస్ఐగా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లోనే పోస్టింగ్ పొందారు. శిష్యురాలికి లాల్యా నాయక్ సెల్యూట్ చేసి లోపలికి స్వాగతం పలికారు.